బాగీ రాథోడ్ ఇద్దరైతే కిచెన్లో ఏదో పని చేస్తూ ఉంటారనమాట. ఇంకా అమ్ము అయితే హాస్టల్కి వెళ్ళిపోతాను అనే సంగతిని అమర్కి చెప్పడం అదంతా బాగి గుర్తు చేసుకొని ఇంకా బాధపడుతూ ఉంటుందన్నమాట. మిస్సమ్మ అసలు ఇవాళ మార్నింగ్ నుంచి అమ్ము అలాగే ఆకాష్ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది కదా అనేసి రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్, వాళ్ళ బిహేవియర్లో ఎందుకు చేంజ్ వచ్చిందో అర్థం కావట్లేదు. నేను బిడ్డను కన్నాక ఎలాగైతే మారిపోతానో అనుకున్నానో వాళ్ళు దాన్నే చూపిస్తున్నారు, అలాగే మాట్లాడుతున్నారు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. వాళ్ళలో మార్పుకి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది మిస్సమ్మ అనేసి రాథోడ్ అంటాడనమాట. ఆ మార్పుకు కారణం మనోహరి ఆంటీయే అనేసి అంజు ఆనంద్ వచ్చి మిస్సమ్మకు చెప్తూ ఉంటారనమాట. మనోహరి ఆంటీ ఏం చేసింది అంజు పాప అనేసి ఇంకా బాగి అడుగుతూ ఉంటుందన్నమాట. రాత్రి ఆ మనోహరి ఆంటీ మా రూమ్కి వచ్చి ఇంకా మా మైండ్స్ అన్నీ పొల్యూట్ చేసింది మిస్సమ్మ అనేసి ఆనంద్ అంటాడనమాట. అవును మిస్సమ్మ, మేము చదువుకుంటూ ఉంటే ఇంకా మనోహరి ఆంటీ వచ్చి నువ్వు బిడ్డను కంటే సవతి తల్లి అయిపోతావంట, మమ్మల్ని టార్చర్ చేస్తావంట, మమ్మల్ని బాగా చూసుకోవంట, ఇలా అంతా చెప్పేసరికి అమ్ము ఆకాష్ అయితే మారిపోయారు మిస్సమ్మ అనేసి అంజు అనిద్దనమాట. మరి నువ్వెందుకు మారలేదు, అలాగే ఆనంద్ ఎందుకు మారిపోలేదు, ఇంకా మంచిగా నాకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. ఎందుకంటే నువ్వు మంచిదానివి, ఎప్పటికీ మంచిగానే ఉంటావు, నువ్వు మా అమ్మలాగే మమ్మల్ని చూసుకుంటావు మిస్సమ్మ అనేసి ఇంకా అంజు అనిద్దనమాట. నా మీద అంత నమ్మకం ఏంటి మీకు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నిన్ను కాకపోతే ఎవరిని నమ్మాలి మిస్సమ్మ, అసలు మా అమ్మ చనిపోయాక మాకు అండగా ఉండి మమ్మల్ని చాలా బాగా చూసుకొని మా కోసం ఎన్నో చేశావు, నిన్నే నమ్ముతాం మేము అనేసి ఆనంద్ కూడా అంటాడనమాట. అయినా కానీ ఒకవేళ నేను బిడ్డను కన్నాక మారిపోతే అనేసి బాగి అనిద్దనమాట. నువ్వు ఎప్పటికీ మారవు, ఇలాగే ఉంటావు. అలాగే ఇంకా అమ్ము అలాగే ఆకాష్ కూడా నీ మంచితనాన్ని తెలుసుకొని మళ్ళీ నీ వైపుకే తిరుగుతారులే అనేసి అంజు ఆనంద్ చెప్తారనమాట. ఇంకా నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోకు బాగి, ఇంకా నువ్వైతే హ్యాపీగా ఉండు. నువ్వు ఫీల్ అయ్యావనుకో నీ కడుపులో ఉన్న నా తమ్ముడు కూడా ఫీల్ అవుతాడు, నా తమ్ముడు ఫీల్ అయితే నేను ఫీల్ అవుతాను అనేసి ఇంకా అంజు అయితే ఇంకా బాగి కడుపు పైన చేపెట్టి ఇంకా బాగి కడుపులో ఉన్న బిడ్డకైతే ముద్దు కూడా పెట్టిద్దనమాట. ఇంకా అంజు పాప నీకు తమ్ముడు కావాలా అనేసి బాగి అనిద్దనమాట. లేదు మిస్సమ్మ, చెల్లైనా పర్వాలేదు, ఎవరికైనా నేను అక్కనే కదా అనేసి అంజు అనిద్దనమాట. ఇంకా మిస్సమ్మ అయితే అంజుని దగ్గరికి తీసుకొని అంజుకు ముద్దు పెట్టి అంజుని హక్ చేసుకునిద్దనమాట. ఇంకా బాగుంటుందన్నమాట అలా వాళ్ళిద్దరు హక్ చేసుకోవడం అనమాట. ఇంకా అంజు పొద్దుపోయింది నిద్రపోండి అనేసి ఇంకా బాగి చెప్పగానే ఇంకా అంజు ఆనంద్ ఇద్దరు అయితే ఇంకా పడుకోవడానికి వెళ్తారనమాట. ఎంత రాక్షసిలాగా తయారైంది మిస్సమ్మ ఆ మనోహరి, పిల్లల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళని మైండ్ పాడు చేసింది అనేసి రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్, అసలు తన స్వార్థం కోసం తన బిడ్డనే అడ్డు పెట్టుకొని వదిలేసింది, ఇంకా అక్క పిల్లలు ఎంత రాథోడ్ అనేసి బాగి అనిద్దనమాట. ఇంకా ఎలాగైనా కానీ ఈ పిల్లలే మనోహరి చెడ్డతనాన్ని అర్థం చేసుకొని మనోహరిని బయటికి పంపిస్తారులే మిస్సమ్మ, నువ్వేం బాధపడకు అనేసి ఇంకా రాథోడ్ అంటాడనమాట. అవును రాథోడ్, నా నలుగురు పిల్లలు ఎప్పుడు నాతోనే ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, నా దగ్గరే ఉంటారు అనేసి బాగి అనిద్దనమాట. సరే మిస్సమ్మ, గుడ్ నైట్ అనేసి రాథోడ్ వెళ్ళిపోతాడనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అమర్ అయితే ఎక్సర్సైజులు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా మన మనోహరి అయితే జ్యూస్ తీసుకొని అమర్కి ఇస్తుంది అనమాట. అక్కడ పెట్టు మనోహరి జ్యూస్ అనేసి అమర్ చెప్తాడనమాట. ఇంకా అమర్ నీతో ఒక విషయం చెప్పాలి అనేసి మనోహరి అనిద్దనమాట. ఎందుకంత మొహమాట చెప్పు, ఈ ఇంట్లో నేను నీకు 6 స్థానాన్ని ఇచ్చాను అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. 6 స్థానం అయితే ఇచ్చావు కానీ నీ మనసులో అయితే స్థానం ఇవ్వలేదు కదా అమర్ అనేసి మనోహరి అయితే మనసులో గొణుక్కుంటూ ఉంటుందన్నమాట. నువ్వు నిర్మోహమాటంగా ఏదైనా చెప్పొచ్చు మనోహరి అనేసి అమర్ అంటాడనమాట. అసలు నిన్న బాగీ చేసిన పిచ్చి పనికి నాకు మైండ్ పోయింది అమర్, అసలు ఎంత టెన్షన్ వేసిందో అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. బాగీ ఇప్పుడు రియలైజ్ అయిందిలే, ఇంకా అబార్షన్ చేయించుకోవాలి అని అస్సలు ఆలోచించదులే అనేసి అమర్ అంటాడనమాట. ఏమో అమర్, అలాంటి ఆలోచన మనసులోకి వచ్చింది అంటే ఖచ్చితంగా బాగీ ఎప్పుడోకప్పుడు చేసి తీరుతుంది. అందుకే బాగీకి ఒక కేర్ టేకర్ని పెట్టు, కేర్ టేకర్ బాగీని దగ్గరుండి చూసుకునిద్ది అనేసి ఇంకా మనోహరి అనిద్దనమాట. అయినా కానీ అసలు బాగీ తన పనులు చేసుకోవడానికి అలవాటు పడింది, కేర్ టేకర్ వద్దంటదేమో అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. లేదు లేదు అమర్, అసలు బాగీ ఇప్పుడు చేసుకోగలదు, రాను రాను చేసుకోలేదు. ఇంకా కేర్ టేకర్ అయితే ఇంట్లో అన్ని పనులు చేస్తుంది, నర్సింగ్ పని కూడా చేస్తుంది అనేసి మనోహరి అనిద్దనమాట. సరే నువ్వే ఎవరినొకరిని చూడు అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. ఆల్రెడీ కేర్ టేకర్ని చూసి పెట్టాను, వస్తుంది అనేసి మనోహరి చెప్పేసి వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా మన కేర్ టేకర్ చంబ మంచిగా రెడీ అయ్యి గెటప్ మార్చి అమరింట్లోకి అయితే ఎంటర్ అయిద్ది అనమాట. ఎవరమ్మా నువ్వు అనేసి రాతోడు అడుగుతాడనమాట. కేర్ టేకర్ కావాలనేసి సారే పిలిపించారనేసి మన చంబా చెప్పిద్ది అనమాట. రాతోడైతే కేర్ టేకర్ చంబాని ఇంట్లోకి తీసుకెళ్తాడనమాట. ఎవరు రాతోడు ఈవిడ అనేసి మిస్సమ్మ అనిద్దనమాట. నీకు కేర్ టేకర్గా వచ్చింది మిస్సమ్మ అనేసి ఇంకా రాతోడు అంటాడనమాట. నాకెందుకు కేర్ టేకర్, ఎవరు పిలిపించారు అనేసి ఇంకా బాగి అనిద్దనమాట. నేనే పిలిపించాను బాగి, ఇంకా నువ్వైతే ఈ ఇంట్లో పనులు చేసుకోలేక స్ట్రెయిన్ అవుతున్నావు కదా, అందుకే నిన్ను చూసుకుంటుంది, ఇంట్లో పనులు కూడా చేస్తుంది అనేసి అమర్ అంటాడనమాట. అవును మేడం, నాకు క్లీనింగ్ పనొచ్చు, వంట పనొచ్చు, నర్సింగ్ పని అన్నీ చేస్తాననేసి మన కేర్ టేకర్ చంబా చెప్పిద్దనమాట. నాకెందుకండి ఇప్పుడు అనవసరమైన ఖర్చు దేనికండి అనేసి బాగి అనిద్దనమాట. అయ్యో దీనికి ఎంతో ఖర్చు అవ్వదు మిస్సమ్మ, కేర్ టేకర్ ఉంటే నీకు హెల్ప్గా ఉంటుందిలే అనేసి ఇంకా మనోహరి అయితే అనిద్దనమాట. ఇంకా అమర్ అసలు నువ్వే కేర్ టేకర్ని పెట్టినట్టు చెప్పు, నీ మాట అయితే బాగి వినిద్ది అనేసి ఇంకా మనోహరి అయితే చిన్నగా చెప్పిద్ది అనమాట. బాగి ఇంక ఇది నా ఫైనల్ డెసిషన్, నువ్వు ఒప్పుకోవాల్సిందే అనేసి అమర్ అంటాడనమాట. సరే అనేసి ఇంకా మన మిస్సమ్మ కూడా చంబాని కేర్ టేకర్గా ఓకే చేసిద్ది అనమాట. పిల్లలందరూ రెడీ అయ్యి హాల్లోకి వస్తారనమాట. ఎవరు ఈవిడ అనేసి అమ్ము అనిద్దనమాట. మిస్సమ్మకి కేర్ టేకర్గా వచ్చింది అనేసి రాతోడు అంటాడనమాట. కేర్ టేకర్కి కేర్ టేకరా అనేసి ఇంకా అమ్ము వెటకారంగా నవ్వుతూ అనిద్దనమాట.
అమ్మో don't talk like that అనేసి ఇంకా అమర్ అరుస్తాడనమాట. ఓకే డాడ్ అనేసి అమ్మో అనిద్దనమాట. అయినా కానీ నిన్నెక్కడో చూసినట్టుంది అనేసి అంజు అనిద్దనమాట. లేదు లేదు అసలు నువ్వు నన్ను ఎక్కడ చూడలేదు, నేను నిన్ను కలవలేదు అనేసి ఇంకా చంబా అనిద్దనమాట. లేదు మనం ఎప్పుడైనా కలిసామా అనేసి అంజు అనిద్దనమాట. లేదు లేదు నేను నాలుగిళ్లలో పనులు చేసుకుంటానమ్మా, నేను బయట కూడా ఎక్కడా తిరగను అనేసి చంబా అయితే అనిద్దనమాట. సరే నీ పేరేంటి అనేసి అంజు అనిద్దనమాట. నా పేరు యాదమ్మ అనేసి చంబా పేరు మార్చి చెప్పిద్దనమాట. సరే ఇంట్లోనే ఉంటావు కదా, ఈవినింగ్ మాట్లాడతానులే అనేసి అంజు అనిద్దనమాట. పిల్లలు స్కూల్కి టైం అయింది పదండి అనేసి మనోహరి చెప్పగానే రాథోడైతే పిల్లలందరినీ అయితే కారులో ఎక్కించుకొని స్కూల్కి తీసుకెళ్తాడనమాట. ఇంకా యమలోకంలో అయితే మన రాజుగారు అయితే కిరీటాన్ని చూసుకుంటూ ఉంటారనమాట. రాజుగారు రాజుగారు ప్రమాదం వచ్చింది ప్రమాదం వచ్చింది అనేసి ఆరు అరుచుకుంటూ వస్తదనమాట. ఏంటి యమపురికి ప్రమాదమా అనేసి రాజుగారు జోక్ చేస్తారనమాట. యమపురికి కాదు, ఇంకా నా చెల్లెలికి ప్రమాదం వచ్చింది కాపాడండి, ఆ చంపా కేర్ టేకర్గా ఇంట్లో జాయిన్ అయ్యి నా చెల్లెల్ని చంపాలని చూస్తుంది, కాపాడండి నా చెల్లిని అనేసి ఆరు అనిద్దనమాట. ఏంటి బాలిక నీ చెల్లెల్ని కాపాడే పనేనా నాకు అనేసి ఇంకా రాజుగారు అంటారనమాట. ఏంటండి ఎన్నిసార్లు కాపాడారేంటి మీరు నా చెల్లెల్ని అనేసి ఇంకా ఆరు అనిద్దనమాట. దేనికైనా టైం రావాలి బాలిక కాపాడడానికి, అయినా కానీ భూలోకంలో జరిగే విషయాలు యమలోకంలో ఉన్న నీకెలా తెలిసాయి అనేసి రాజుగారు అంటారనమాట. నాకు తెలిసాయిలే కానీ ఇప్పుడు నా చెల్లెల్ని కాపాడండి అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే ఇంకా గుప్తా గారు అయితే ప్రభు ప్రభు నారద మునీంద్రుల వారు యమలోకానికి వస్తున్నారు అనేసి గుప్తా గారు అంటారనమాట. అమ్మో ఈ నారద మునీంద్ర వారు ఈ బాలిక ఇక్కడ చూస్తే విషయమంతా అర్థం చేసుకొని నా గురించి ముల్లోకాల్లో చాటింపు వేస్తాడు అనేసి యమధర్మరాజు మనసులో అనుకుంటాడనమాట. ఇంక ఈ బాలికనైతే ఏం చేద్దాం ప్రభు అనేసి గుప్తా గారు అంటారనమాట. ఇంకా నారద మునీంద్రుల వారు యమలోకం నుంచి వెళ్ళిపోయేదాకా ఈ బాలికనైతే రహస్య మందిరంలో ఉంచు, ఆ నారద మునీంద్రులకి కనపడనీయద్దు అనేసి రాజుగారు చెప్తారనమాట. ఇంకా నన్నెందుకు రహస్య మందిరంలో ఉంచుతున్నారు అనేసి ఆరు అనిద్దనమాట. ఇంకా గుప్తా గారు అయితే ఆరుని తీసుకొని లాక్కెళ్ళిపోతారనమాట రహస్య మందిరానికి. నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.